Hi friends, hello, welcome back to Sravs Kitchen and Fashion World. ఈరోజు మీకు వీడియోలో piping కి క్లాత్ని ఏది వాడతారు, ఎలా వాడాలి, అలాగే piping ఈజీగా ఎలా వేసుకోవచ్చు, ఈ ఫ్యాబ్రిక్ ఎక్కడ దొరుకుతాయి మొత్తం కూడా క్లియర్గా చెప్తానండి. సో ఈ ఫ్యాబ్రిక్ పేరైతే టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. సో సాఫ్ట్ టిష్యూ మనకి piping కి వాడతారు. మనకు ప్రతి మ్యాచింగ్ సెంటర్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో నేను ఇక్కడైతే మీకు చూపించడం కోసానికి సిల్వర్ అలాగే గోల్డ్ అయితే తీసుకున్నాను. రెండు కూడా హాఫ్ హాఫ్ మీటర్ తీసుకున్నాను. ఓకేనా. ఇవి ఎలా ఫోల్డింగ్ చేసుకోవాలి, pipingcloth ఒకేసారి ఎలా రెడీ చేసుకోవాలి మీకు చూపిస్తాను. బోటిక్లో అయితే ఈ ప్రాసెసే ఫాలో అవుతారండి. ఒకేసారి piping క్లాత్ని రెడీ చేసుకొని బ్లౌజెస్ అయితే స్టిచ్ చేస్తారు. సో అందుకే చాలా ఈజీగా ఉంటుంది. మనం కూడా ఈ ప్రాసెస్ని అయితే నేర్చుకుందాము. సో ఇక్కడైతే నేను హాఫ్ మీటర్ క్లాత్ తీసుకొని మీకు చూపిస్తున్నాను. సో రెండు రకాల piping లు అయితే నేను మీకు చూపిస్తానండి. సో ఒక్కొక్క బ్లౌజ్ క్లాత్కి ఒక్కొక్కలాగా piping చేస్తారు. సో ఇక్కడ మనకి బోటిక్ స్టైల్లో ఎలా చేస్తారనేది అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. సో ఇక్కడ హాఫ్ మీటర్ క్లాత్ మనకు మెజర్మెంట్ చేసుకుంటే టేప్తో 20 ఇంచెస్ ఉంది చూసారు కదా. సో దీన్ని ఫోల్డింగ్లో తీసుకోండి. ఓకేనా. ఈ క్లాత్ని డబుల్ ఫోల్డ్ పెట్టండి ఇలాగా. సో డబుల్ ఫోల్డ్ పెడితే మనకు 10 ఇంచెస్ వస్తుంది. సో ఇది half metre cloth, gold tissue అనమాట. సో అన్ని రకాల కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి మనకు మ్యాచింగ్ సెంటర్స్లో.
ఈ విధంగా
డబుల్ ఫోల్డ్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ వేయండి ఇలా అనమాట. ఇలా ఒక స్టిచ్ వేసి తీసుకోండి. ఇక్కడ మనకు పాదం అయితే సింగిల్ పాదం ఏం వాడలేదండి, డబుల్ పాదంతోనే కుట్టాను. సో ఇక్కడ నాకు మిషన్కి ఏంటంటే పీకో పాదం సెట్ చేసి ఉంది. సో నేను చూసుకోకుండా నేను స్టిచ్ చేసాను అనమాట. సో దీనికి స్ట్రేట్ స్టిచ్ వేశాను. సో పాదం అయితే మీరు కన్ఫ్యూజన్ లేకుండా మనం రెగ్యులర్గా ఏ పాదం అయితే స్టిచ్ చేస్తామో ఆ పాదమే పెట్టి స్టిచ్ చేసుకోండి. ఓకేనా. సో ఇక్కడ నాకు పీకో పాదం ఫిట్టింగ్ అయ్యి ఉంది కాబట్టి నేను అదే స్టిచ్ చేశాను. సో ఇక్కడ మీరు ఎలాంటి కన్ఫ్యూజన్ అయితే పెట్టుకోవద్దు. ఓకేనా. సో మామూలుగా స్ట్రేట్ స్టిచ్చే డబుల్ పాదం వాడండి. ఓకేనా. ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసుకోండి పైన. ఓకేనా. ఇప్పుడు ఇలా స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ మూలన ఇలా పట్టుకొని కోన్ షేప్లో ఫోల్డింగ్ పెట్టేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఒక మూలన పట్టుకొని ఇలా కోన్ షేప్లో మడత పెట్టేసుకోండి. సో ఇక్కడ ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి ఇలా అన్నమాట. ఇక్కడ వరకు మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు ఓపెన్ చేసుకొని ఇక్కడ పైన ఒకటి ఇలా పట్టుకోండి, కింద క్లాత్ వదిలేసేయండి. ఇక్కడ మనం ఎక్కడైతే మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడ నుంచి కింద వరకు ఒక స్టిచ్ వేసేసుకోండి. మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. అర్థం కానట్లయితే ఒక కమెంట్ చేయండి, తప్పకుండా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోండి. సో చూసారు కదా, ఇలా మార్కింగ్ పెట్టుకొని ఆ మార్కింగ్ దగ్గర ఇలా ఫోల్డింగ్ పట్టుకొని ఇలా కింద వరకు కుట్టేసేయండి. సో కింద మనకి ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంటుంది ఇలాగా. సో ఇలా వచ్చేస్తుంది. ఇది ఒక సైడ్ క్లాత్ ఎండ్ అయ్యే వరకు కుట్టుకోండి, ఓకేనా. సో ఇప్పుడు మనకి క్లాత్ని జస్ట్ ఇలా పట్టుకొని ఇలా లాగితే చాలు, కరెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా పట్టుకొని ఇలా ఓపెన్ పెట్టుకోండి. సో ఇలా అనమాట. సో ఇక్కడ కన్ఫ్యూజన్ ఏం అక్కర్లేదు, జస్ట్ కుట్టిన దాన్ని ఇలా పైకి అంటే క్లాత్ అనేది ఇలా వచ్చేస్తుంది. సో ఇలా అనమాట, ఇలా వచ్చేసింది కదా క్రాస్గా. ఇక్కడైతే పెద్దగా కన్ఫ్యూజన్ అయితే పెట్టుకోకండి. మనం కుట్టిన తర్వాత క్లాత్ని ఇలా ఓపెన్ చేస్తే ఇలా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. మనం ఇక్కడ పెద్దగా ఏం షేప్ని చేయక్కర్లేదు, జస్ట్ కోన్ షేప్ పెట్టేసుకొని స్టిచ్ వేసుకొని తీస్తే మనకి ఇలా వచ్చేస్తుంది. సో మనకి ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఫోల్డింగ్ పెట్టుకోవాలి క్లాత్ని. ఈ విధంగా వచ్చిన దాన్ని ఇప్పుడు మనకి ఎక్స్ట్రాగా క్లాత్ ఉంటుంది, ఇలాగా ఓపెన్ చేసుకుంటే దాన్ని అటువైపున ఇట్లా తిప్పుకొని ఫోల్డింగ్ని ఇలా పెట్టుకోండి. ఈ కొస ఉంది కదా, ఈ కొస క్లాత్ని ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకోండి సమానంగా. వచ్చింది కదా ఇలాగా. ఇప్పుడు దీన్ని ఎలా ఫోల్డ్ పెడుతున్నానో చూడండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మధ్యలోకి ఫోల్డ్ పెట్టుకోండి ఇలాగా. సో ఇలా అనమాట, 2 ఈక్వల్గా ఇలా పెట్టేసుకొని దీన్ని మళ్ళీ ఒకసారి ఫోల్డ్ పెట్టండి. సో ఇంతే. సో మీకు ఎక్కడ కూడా కన్ఫ్యూజన్ అయితే అక్కర్లేదండి. సో ఈ విధంగా పెట్టేసుకోండి. మనకు కత్తెర కట్ అయ్యేంత మందంతో ఉండేలాగా ఫోల్డింగ్స్ అయితే పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఈ విధంగా ఒక స్టిచ్ వేయండి పొడుగ్గా, ఓకేనా. సో మనము ఇలా పట్టుకొని చూస్తే మనకు సాగినట్టుగా కనిపిస్తుంది క్లాత్, క్రాస్లో ఫోల్డింగ్ పెట్టాం కాబట్టి. సో ఫోల్డింగ్ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఇలా ఒక ఫోల్డింగ్ పెట్టేసుకొని దాన్ని మళ్ళీ ఇలా ఫోల్డ్ పెడతాం అంతే, ఓకేనా. ఇక్కడ స్టిచ్ చేస్తాము. సో ఒకేసారి ఇలా మనం piping క్లాత్ రెడీ చేసి పెట్టుకుంటే మనం బ్లౌజెస్ని ఈజీగా స్టిచ్ చేయొచ్చండి. గోల్డ్ సిల్వర్ అయితే ఎక్కువగానే వాడతాము, ఓకేనా. సో ఇలా ఫోల్డింగ్ ఉన్నదాన్ని ఇలా పట్టుకొని చూస్తే క్రాస్గా సాగుతూ ఉంటుంది, ఓకేనా. సో ఇక్కడైతే ఒక స్టిచ్ అయితే వేసుకోండి, ఇలాగ కింద వరకు స్టిచ్ వేసేసుకోండి. ఇంతే అండి, చాలా సింపుల్గా మనము క్లాత్ అయితే రెడీ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకు ప్రతిసారి క్లాత్ని కట్ చేసి జాయిన్ చేసే అవసరం అయితే ఉండదు, ఓకేనా. అలా చేస్తే మనకు piping వేయడానికి చాలా టైం అయితే పడుతుంది. ఒకసారి ఇలా రెడీ చేసుకుంటే మనము తక్కువ టైంలో బ్లౌజెస్ని అయితే స్టిచ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా లాగితే ఇట్లా సాగినట్టుగా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఒకవైపు ఇలా ఓపెన్ చేసుకోండి, క్లోజ్ ఉంది కదా, సో ఒకవైపున ఓపెన్ చేయండి. ఈ విధంగా ఇలా ఓపెన్ వచ్చేస్తుంది. ఇప్పుడు స్కేల్ తీసుకొని స్కేల్ ఎంతైతే పెడుతుందో అంత వెడల్పుతోని క్లాత్ని సపరేట్ చేసుకోవాలి. సో ఇంతే అండి. మీరు కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళైతే 1.25 తీసుకోండి క్లాత్, ఎందుకంటే ఫస్ట్ టైం కుడుతున్నప్పుడు కొంచెం క్లాత్ అనేది ఎక్కువ ఉంటేనే బెటర్. సో ఇలా 1.5 ఇంచ్కి పెట్టుకోండి, పర్వాలేదు. నేను ఇక్కడైతే స్కేల్ ఎంతైతే పెడుతుందో అంతే తీసుకుంటున్నాను.
సో ఇలా అనమాట. ఇలా కావాల్సినన్ని మనం తీసేసుకోవచ్చు. సో ఒక పీస్ మనకి ఒక బ్లౌజ్కి అయితే ఈజీగా సరిపోతుంది. హాఫ్ మీటర్ ఇలా చేసి పెట్టుకుంటే ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు piping వేయడానికి క్లాత్ అయితే నీట్గా రెడీ అయ్యి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మధ్యలో స్టిచ్ని తీసేయండి. ఓకేనా? మధ్యలో స్టిచ్ చేసేస్తే ఓపెన్ అవుతుంది. సో చాలా సింపుల్ అండి, ఈజీగా మనమైతే ఇలా రెడీ చేసుకోవచ్చు piping క్లాత్ని. చూసారు కదా, ఒక దగ్గర ఓపెన్ ఉంది. సో ఇలా అనమాట. ఈ విధంగా మనకు క్రాస్ పీసెస్ అయితే కట్ రెడీ అయిపోతుంది. ప్రతిసారి కట్ చేసి జాయిన్ చేసే బదులు ఇలా ఒక్కసారిగా రెడీ చేసుకోవచ్చు అనమాట. బోటిక్లో అయితే ఈ ప్రాసెసే ఫాలో అవుతారండి. మీరు కూడా ఇది నేర్చుకొని ఈజీగా piping అయితే వేయండి. కొత్తగా ఇప్పుడే టైలరింగ్ నేర్చుకునే వాళ్ళైతే సింపుల్గా చేసేయచ్చండి. ఇప్పుడు ఇది థ్రెడ్ అనమాట. సో piping థ్రెడ్ ఇది తీసేసుకొని ఇప్పుడు మనము సింగిల్ పాదం అయితే పెట్టట్లేదండి, మామూలుగా రెగ్యులర్గా ఏ పాదం అయితే యూజ్ చేస్తామో ఆ పాదంతోనే స్టిచ్ చేస్తున్నాను. సో ఇక్కడ మనం కట్ చేసుకున్న piping క్లాత్ ఉంది కదా, దాన్ని ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. సో దారం అయితే ఇలా క్లాత్ లోపలైతే పెట్టేసుకొని కుట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ piping అనేది మనము రెండు రకాలుగా వేసుకోవచ్చు. ఒకటి లైనింగ్కి అటాచ్ చేసి రివర్స్ తీసుకోవచ్చు, లేదు అంటే మనం మామూలుగా వెనకాల నెక్ పట్టి ఎలా వేస్తామో అలాగే చేసి పెట్టుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఎక్కడైతే మనం థ్రెడ్ పెట్టుకుంటున్నామో దాని పక్కనే స్టిచ్ వచ్చేలాగా ఇలా కుట్టుకోండి. సో మనము తీసుకున్న piping క్లాత్ ఉంది కదా 1 ఇంచ్, దాన్ని ఇలా మిడిల్కి పెట్టుకొని కుడుతున్నాను. సో ఇది ఒక టైపు piping అనమాట. సో ఇక్కడ జాయింటింగ్ వచ్చిన దగ్గర ఇలా వేలుతో ఇలా పెట్టేస్తే సపరేట్ అటొకటి ఇటొకటి వచ్చేస్తాయి. సో అలా స్టిచ్ చేస్తే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ దారాన్ని ఇలా పెట్టి సెట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. మనకి ఇక్కడ piping కి సింగిల్ పాదమే వాడాలని ఏం లేదండి, డబుల్ పాదంతో కూడా ఈజీగా వచ్చేసింది. ఉషాజనం డ్రీమ్ స్టిచ్ వాడే వాళ్ళ కోసం అయితే స్పెషల్గా చెప్తున్నాను, మీరు కూడా ఈజీగా piping అయితే చేయొచ్చండి. సో చాలా సింపుల్గా ఈజీగా అనిపించింది. ఈ విధంగా ఆ దారం ఎక్కడైతే ఉందో దాని పక్కనే స్టిచ్ చేసేలాగా మొత్తం కూడా స్టిచ్ చేసుకోండి. ఓకేనా? సో ఈ విధంగా మొత్తం కూడా రెడీ చేసి తీసుకోవాలి. మనం ఇప్పుడు హాఫ్ మీటర్ క్లాత్ని కట్ చేసి piping క్లాత్ రెడీ చేస్తున్నాం కదా, ఇది బ్లౌజ్ నెక్కి కరెక్ట్గా సరిపోతుందండి, ఇంకెక్కడా కూడా జాయింట్స్ అయితే రావు. సో ఈ విధంగా సన్నగా వచ్చేలాగా స్టిచ్ చేసుకోండి. సో రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బ్లౌజ్కి ఎలా స్టిచ్ చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే మనము బ్లౌజ్ను కట్ చేసి తీసుకోవాలి. లైనింగ్ క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసి మనం రెడీ చేసుకున్న piping అయితే కుట్టుకోవాలి. సో ఇక్కడ ప్రిన్స్ కట్ అయితే తీసుకున్నాను ఫ్రంట్ పార్ట్లో. ఇక్కడ సపరేట్గా లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి సపరేట్ సపరేట్గా ప్రిన్స్ కట్ అయితే అటాచ్ చేసి తీసుకున్నాను. ఇక్కడ మనకి నెక్ ఉంది కదా, ఈ నెక్ దగ్గర ఈ piping ఫ్యాబ్రిక్ని పెట్టేసుకొని కుట్టుకోవాలి.
ఇక్కడ మనము లైనింగ్ని ఎగ్జాక్ట్గా మనకు మెజర్మెంట్స్తో కట్ చేసి తీసుకున్నాము కదా. సో ఎగ్జాక్ట్గా లైనింగ్ని అయితే కట్ చేసుకున్నాము, మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసుకోలేదు. సో లైనింగ్కి కరెక్ట్ వైపున, ఈ piping ఇలా పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఒక పావించు ఖర్చు ఉండేలాగా చూసి కుట్టండి, ఓకేనా. సో ఈ విధంగా అనమాట. సో ఈజీగా మనమైతే స్టిచ్ చేయొచ్చు. ఇక్కడ మనము స్టిచ్ చేసేటప్పుడు ఫస్ట్ piping ఫ్యాబ్రిక్కి మనం piping థ్రెడ్ పెట్టాం కదా, ఆ స్టిచ్ ఎక్కడైతే వచ్చిందో ఆ స్టిచ్ పైనే వచ్చేలాగా స్టిచ్ వేసుకోండి, ఓకేనా. మళ్ళీ piping మనకి రివర్స్ చేసేటప్పుడు దూరంగా వస్తే బాగుండదు, అందుకే మనం piping క్లాత్ ఏ ఫ్యాబ్రిక్ అయితే ఉందో ఆ ఫ్యాబ్రిక్ని కరెక్ట్గా చూసి కుట్టుకోండి. థ్రెడ్ ఎక్కడైతే ఉందో అక్కడే స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. సో నెక్ ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు వెనకాలకి టర్న్ చేసేసుకొని లైనింగ్ క్లాత్ ఎక్స్ట్రా ఉంటే ఆ లైనింగ్ క్లాత్ని కట్ చేయండి.
చుట్టూ కూడా నేను వేసి తీసుకున్నాను.
ఈ విధంగా కట్ చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్కి కరెక్ట్ వైపున పెట్టి కుట్టుకున్నాం కదా. సో ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేయాలి. సో ఇది ఇలానే పెట్టుకొని ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా పెట్టుకోవాలన్నమాట. సో లైనింగ్కి మనము కరెక్ట్ వైపున స్టిచ్ చేసాం కదా, దీన్ని ఈ విధంగా పెట్టుకోండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కరెక్ట్ వైపు ఉంది, ఓకేనా. సో ఇక్కడ రివర్స్ వైపు పెట్టుకుంటున్నాం. మనం కుట్టింది ఫ్యాబ్రిక్ అటాచ్ అయ్యేలాగా పెట్టుకున్నాం అనుకోండి, రివర్స్ తీసేస్తే మనకి లైనింగ్ అనేది వెనకాలకి వెళ్ళిపోతుంది, ఫ్యాబ్రిక్ అనేది ఇటువైపు వస్తుంది. సో ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ కరెక్ట్ వైపుకి లైనింగ్ని రివర్స్ వైపు పెట్టి పిన్స్ పెట్టాను, ఓకేనా. సో క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. సో ఇక్కడ ఫ్యాబ్రిక్ వచ్చేసి కరెక్ట్ వైపు ఉంది, లైనింగ్ రివర్స్ వైపు ఉంది. ఇప్పుడు మనము piping ని కుట్టాం కదా, సో ఆ కుట్టు పైనే కుట్టు వచ్చేలాగా చూసుకుంటూ జాగ్రత్తగా స్టిచ్ వేసుకోండి. మనకి ఎక్కడా కూడా కుట్టు అటు ఇటుగా అవ్వకూడదండి. సో ఎగ్జాక్ట్గా మనము piping క్లాత్కి స్టిచ్ ఎక్కడైతే వేసామో దానిపైనే వచ్చేలాగా కుట్టుకోండి. మీరు పిన్స్ పెట్టుకోవడం వల్ల కదలకుండా ఉంటుంది కుట్టేటప్పుడు, ఓకేనా. ఇప్పుడు పిన్స్ రిమూవ్ చేసేసుకొని నెక్ దగ్గర మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ నెక్ ఉంది కదా, అది మొత్తం కూడా కట్ చేసేసుకోండి నెక్ చుట్టూ కూడా. ఇలా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న కట్స్ పెట్టేసుకొని ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ని టర్న్ చేసుకోవాలి, ఓకేనా. సో లైనింగ్ ఫ్యాబ్రిక్ని లోపల వైపు ఇట్లా టర్న్ చేసుకుంటే ఇప్పుడు piping అనేది ఇలా వచ్చేస్తుంది. సో ఇంతే అండి, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. సో ఇది ఒక టైప్ piping అనమాట. సో డైరెక్ట్గా థ్రెడ్ని మనం తీసుకున్న piping క్లాత్లో మిడిల్కో పెట్టేసి ఈ విధంగా స్టిచ్ చేసుకొని లైనింగ్ అటాచ్ చేసి రివర్స్ తీసుకుంటే అయిపోతుంది. సో ఇప్పుడు మనము ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా మనము నేల్తో ఇలా గట్టిగా ఇలా అన్నామంటే నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు piping కి పక్కన ఇలా ఒక స్టిచ్ వేసేసుకుంటూ రావాలి, ఓకేనా. ఈ విధంగా చేస్తే మనకు piping అనేది నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది.
ఈ విధంగా నీట్గా పైన ఒక స్టిచ్ వేసేస్తే అయిపోతుందండి. సో ఇది ఒక టైప్ అనమాట piping, easy piping. So next ఇంకొక రకంగా ఎలా చేస్తాను అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఒకేసారి చూపిస్తే వీడియో లెంత్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఇది పార్ట్ 1 అనమాట. సో ఇదైతే piping ఇలా నేను మీకు చూపించాను. నెక్స్ట్ మీకు సిల్వర్ కలర్ది కూడా నేను మీకు చూపిస్తాను అనమాట. సో ఈ ఫ్యాబ్రిక్లో నెక్స్ట్ మనకు బ్లౌజెస్కి యూజ్ అవుతూ ఉంటాయి. అవసరం ఉన్నప్పుడు ఇలా కట్ చేసుకొని కుట్టేసుకోవచ్చు. ఈ సిల్వర్ ఎలా piping చేశాను అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. మీరు కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో piping వచ్చేసి మనకు శారీస్లో వచ్చిన బ్లౌజ్ పీసెస్ బల్చగా ఉంటాయి కదా, వాటికి ఎలా piping చేయాలనేది చూపిస్తానండి. సో ఇలా నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా piping చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.